ఈ ఇవాటి Telangana అసైన్డ్ ల్యాండ్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు దక్షిణాది జాయింట్ యాక్షన్ కమిటీ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు గౌరవనీయులు విజయార్య క్షత్రియ బీఆర్ఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు సిపిఎం పార్టీ నుండి ఆర్ వెంకటరాములు వారు రాష్ట్ర నాయకులు, అలాగే బి పద్మ వారు కూడా రాష్ట్ర నాయకులు వచ్చారు. వారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇవాళ Telangana assigned land owners welfare association అధ్యక్షులు శివయ్య గారు మరియు మన గౌరవ సలహాదారులు సుదర్శన్ బాబు గారు, మన ఉపాధ్యక్షులు రాములు గారు, ఇట్లా రక అన్ని సంఘాల నుండి, వివిధ సంఘాల నుండి, వివిధ ప్రాంతాల నుండి వచ్చారు. హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలో దళిత నాయకులంతా కూడా. సో వారందరికీ సందర్భంగా ధన్యవాదాలు, జైభీములు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇరవై నాలుగు లక్షల నలభై ఐదు వేల ఎకరాల భూమి, అసైన్డ్ భూమి అన్యాక్రాంతమైంది. వాటి మీద వెంటనే జ్యుడిషియల్ కమిషన్ వేసి సిట్టింగ్ లేదా రిటైర్డ్ జడ్జి చేత న్యాయ విచారణ చేపట్టండి. మీరు రేపే భూభారతి రేపటి నుండే మీరు అమలు చేస్తున్నారు కదా, పేదల కోసమే భూభారతి పెట్టి పెడుతున్నాం పెట్టినామని చెప్తున్నారు కదా. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా పేదలు. ఈ లక్షలాది ఎకరాల భూములు ఇవాళ అన్యాక్రాంతమైన వాళ్ళంతా పేదలే. అది దాదాపు అన్ని కులాలు ఉన్నాయి, మేజర్గా దళితులు ఉన్నారు. సో పిఓ పిఓటి చట్టం ఏదైతే ఉందో నైన్టీన్ సెవెంటీ సెవెన్ వెంటనే రద్దు చేయాలి ఆంధ్రప్రదేశ్లో. అలాగే అలాగే ఇతర రాష్ట్రాలలో ఎట్లయితే మధ్యప్రదేశ్లో, యూపీలో, తమిళనాడులో, కర్ణాటకలో, కేరళలో ఈ భూములను రెగ్యులరైజ్ చేశారో, అసైన్డ్ భూములను రెగ్యులరైజ్ చేశారో, తెలంగాణలో కూడా రెగ్యులరైజ్ చేయాలి. ఎందుకంటే మీ ప్రభుత్వమే, మీ గవర్నమెంట్ రాకముందే రాహుల్ గాంధీ గారు మే ఆరున వరంగల్ రైతు డిక్లరేషన్లో చెప్పారు. మే రెండు వేల ఇరవై రెండున ఏమని చెప్పారంటే, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అసైన్డ్ భూములకు యాజమాన్య హక్కులు కల్పిస్తాం, పేదలంతా కూడా ఆదుకుంటాం, ఈ భూములన్నింటినీ వాళ్ళకు తిరిగి ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు వాళ్ళ విషయం మాట్లాడటం లేదు. రేపటి నుండి భూభారతి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ భూభారతి సందర్భంగా ఈ సభ్యులంతా కూడా అసైన్డ్ ల్యాండ్ ఎంత ఉంది, ఎంత కబ్జాకు గురైంది, ఎంత ల్యాండ్ పూలింగ్ పేరు మీద పోయింది, ఎంత సాదా బైనామా పేరు మీద మా చేతులు మారాయి, తిరిగి యాజమాన్యం ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి తిరిగి అదే భూమి వచ్చే విధంగా చేయాలని చెప్పేసి ఒక డిమాండ్. యాజమాన్య హక్కులు కల్పించాలి. జిహెచ్ఎంసీ పరిధిలో బస్తీలో ఉన్న అన్ని ఇండ్లకు రెగ్యులరైజ్ చేయాలి. ఆన్లైన్ కానీ రిజిస్టర్లో కానీ అసైన్ భూములకు వెంటనే రిజిస్టర్ చేయాలి. అన్యాక్రాంతమైన భూములను తిరిగి అసైన్ దారులకి అప్పగించ అప్పగించేటట్టు చేయాలి. అలాగే జిహెచ్ఎంసీ పరిధిలో మురికివాడలు నిర్మిస్తున్న పేదవారి ఇళ్లకు యాజమాన్య హక్కులు కల్పించాలనే డిమాండ్తోని ఈ నెల పంతొమ్మిదిన మహాధర్నా, వేలాది మంది ప్రజలతో మహాధర్నా ఇందిరా పార్క్ దగ్గర నిర్వహించబోతున్నాం. అన్ని రాజకీయ పార్టీలను, అన్ని ప్రతిపక్ష పార్టీలను, ఇంక్లూడింగ్ మీ పార్టీ కూడా, అధికార పార్టీలను కూడా పిలుస్తాం. సో అన్ని ప్రజా సంఘాలను కూడా పిలుస్తాం. పెద్ద ఎత్తున ఆ కార్యాచరణను పెద్ద ఎత్తున తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఇమీడియట్లీ ఈ అసైన్డ్ భూముల విషయంలో వెంటనే జ్యుడిషియల్ కమిటీ వేసి అసైన్డ్ భూములను యాజమాన్య హక్కులు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
Sorry ass D J.